నిన్న ఫంక్షన్ బాగా తిన్నాయింది. అరే ఒక బాత్రూమ్ సెట్ చేయరా.
గంతగానం ఎందుకు తిన్నావురా మరి కర్కూరుతోడా?
మటన్ అని నాలుగు ముక్కలు ఎక్కువ తిన్నా, ఆడు వేసిండు.
ఉన్నది ఒకటి బాత్రూమ్ ప్రసాద్ కాని వాళ్ళది.
మరి సెట్ చేయవు పోతా, పైసలు ఇద్దాం కావాలంటే.
ఆడ మమ్మల్ని మోని నిన్నే మోనిస్తాడు ఇక. గిన్నె ఉన్నది ఒర్రే పోదాంపా.
ఇక వాడిదాకా పోయేటట్ట ఆగుతుంది ఆగదు అనిపిస్తుంది రా. ఇక వాడిదాకా పోయేటట్ట ఆగుతుంది ఆగదు అనిపిస్తుంది రా.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
గంతగానం తిన్నావురా మరి పుక్కాకత్త తినుడేనా రా నీ?
పార నువ్వు మాటలు ఎక్కువ, నేను జల్ది జల్ది నడు.
అరే గదేం నడుసురా గట్ల నడుస్తాను. ఆగు ఆగురా రే ఒర్రే గిన్నెరా.
నీ ఎర్ర మీద మనవాడు
ఒర్రే వాళ్ళు ఆగురా పోయావు ఆగురా రే. అరే ఆగురా రే ఆగురా. ఆగు ఆగు బాబాయ్ వచ్చి ఉన్నది.
ఎవరు అక్కడ విలువ.
ఏ బాబాయ్, ఓ సిద్ధు బాబాయ్ రావే.
నీ ఎవరు రాకుండా అయిపో నీ పల్లెటూరుకు.
ఆగు ఆగు అత్తాండి ఆగురా.
ఏ నువ్వు రా ఎంతసేపు, ఏ నువ్వు రా ఎంతసేపు.
అగో మనోడేంది ధ్యానం చేస్తాడు?
ఆ డ్యాన్స్ కాదా బాబాయ్, ఆయనకి ఎరగత్తన్నాడ.
ఏం మాట్లాడతాడు నువ్వు?
ఎవరు అలవాటు ఉన్నా లేదా మరి?
అదే ఇబ్బంది పడతాడు.
అరే మరి ప్రసాద్ గారిని అడగపోయినా ఒక రోజుకు.
వాడు మన ఓనేనేడు వాడు ఆడేం పోనిస్తాడు ఇన్ని.
ఏ
అయినా అటు ఒర్రే ఉన్నది ఒక రోజుకి ఏమైతే పోదాంపా.
నీ అవ్వ మీ ముచ్చటకు మూతులు చప్పటట్టు ఉన్నారుగా. బాగా తనంటే నీ ముచ్చట పెడతాను, ఇన్నే వాడేటట్టున్నది, ఇన్నే వాడేటట్టున్నది.
అంటే అది
ఏ నడు చెప్పరా.
పోదాంపా. పోదాంపా. అవునా బాబాయ్, మరి నిన్న ఎవరింటికి పోయినావా నిన్న?
నిన్న మీ ఇంటికాడ మధ్యాహ్నం అయింది, ఇక ప్రసాద్ వాళ్ళ ఇంటికాడ అయింది, సమ్మక్క సారక్క రఘు వాళ్ళ ఇంటికాడ అయింది. ఇక ముగ్గురిని గ్యాప్ ఇచ్చుకుంటా ఒక ప్రసాద్ వాళ్ళ ఇంటికాడ, మీ ఇంటికాడ, ఇక మళ్ళా రఘు ఇంటికాడ. ఇక రఘు ఇంటికాడ నిన్న తలకాయ బొక్కలే బాగానే, తలకాయ బొక్కలే బాగానే.
My friend living legend.
ఇక బోట్ అయింది, తలకాయ బొక్కలు బాగా అయినాయి నిన్న.
లంగానే ఉన్నది. గతాన ఏం ఎట్లా పడుతుంది ఇదంతా?
ఇక
గతాన ఏం ఎట్లా పడుతుంది ఇదంతా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
గ్యాప్ ఇచ్చుకుంటానే గంట గంట గ్యాప్ ఇచ్చుకుంటా వత్తినాయి. ఇక గంట గంట గ్యాప్ ఇచ్చుకుంటా వత్తినాయి.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతారు.
నువ్వు భలే ఉన్నావా నువ్వు.
ఇక ఇలా మరి మావాడు ఏమన్నా అడుగులు పడుగులు ఉంటే ఇలా కళ్ళలుగా ఎత్తా రారా అన్నాడు. ఇలా ప్రసాద్ గారు అబ్బా నీ అయిపోయిందానే?
మా ఇంట్లో మొత్తం అయిపోయింది మరి, అయిపోయింది మొత్తం.
ఏ అడుగులు పడుగులు ఉంటే మా దగ్గర సరుకుందాం. ఇలా నీకు ఫోన్ చేసి రమ్మంట, ఇద్దరం వచ్చి ప్రసాద్ గారి దగ్గర అడుగులు పడుగులు ఉంటే ఇద్దాం ఇలా.
అయినా నాకు నిన్న అయినా నాకు చెప్పకుండా పోయినావేంది నువ్వు నిన్న?
ఇక ఇలా పిలుస్తాడే మావాడు, పిలుస్తాడు, మనం ఇద్దరం కలిసి
నీ అవ్వ మీరు తిండికి బండ కడుతున్నది అర్థమవుతుంది కానీ అక్కడ రాను నాకు బాగా వాడేటట్టున్నది, అక్కడ రాను నాకు బాగా వాడేటట్టున్నది. సాయంత్రం తెప్పిస్తా కావాలంటే నీ అవ్వ.
ఏ
నీ అవాడ మేకలు కాస్తాను, నీ అంత ఓపెన్ ప్లేస్ ఉన్నది, తొవ్వ లెక్కున్నది. నీ ఆవిడ నేను ఇక్కడ పోను.
అరే ఇదంతా కామన్ రా ఇక్కడ.
కామన్ లేక ఏమన్నా నాకు అది సిగ్గు అవుతుంది.
మావాడు సిగ్గుపడతాడు బాబా, లోపలికి పంపోయా.
ఏ అటు పంపా.
ఆపా టకటకవా. నీ వాటి పోతాను కానీ మనం నీళ్ళు ఎట్లా మనకు?
ఆడ ఊకున్న వల్ల మళ్ళీ వచ్చి కడుక్కుందా, ఇవన్నీ నీళ్ళు కాదా?
సరేపా. నీ అవ్వ దండం పెడతా, జల్ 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 బాలే.
కొన్ని పని అటు బెటా, అటు తీసుకోపో మనోని.
ఊకోరా, ఇదంతా ఊకో, ఇదంతా అదే.
ఇక అంతా ఎక్కువ, ఇక అడుగుకో.
నీ అవ్వ ఈడ చూస్తాను ఓపెన్ ప్లేస్ ఉన్నది, ఎవడన్నా నత్తడం భయం అవుతుంది. అందుకే అమ్మ నేను రానే అంటే రారా రారా దేవునికి చేద్దామన్నది. రాకుండా అయిపోయి అవ్వ కర్మంకి వాడితే కానిద్దాం ఇక.
srikanth ఏమైంది?
ఏమో బాగా బాగానే సప్పులు వస్తున్నాయి, ఏమో బాగా బాగానే సప్పులు వస్తున్నాయి.
ఏ నిన్నది బాగైందే ఏ నిన్నది బాగైందే.
అంతగానం తిన్నావానే?
ఇక టైం అట్లా ఉన్నది.
సత్తలేదు నాకేమో.
నీ అవ్వ మీరేం మాట్లాడతానులే, వచ్చిన పని ఏంటి చేసే పని ఏంటిది, వచ్చిన పని ఏంటి చేసే పని ఏంటిది? నీ అవ్వ అసలే వచ్చి తత్తలే నేనంటే నీ అవ్వ మీరు ముచ్చటోటి మీ ముచ్చట కగ్గిదాలుగా తెలుసు. అప్పుడేకుంటే ఏమైతే
నువ్వేమున్నావురా వారి, మాట్లాడుతూనే వస్తుందిరా, మాట్లాడుతూనే వస్తుందిరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వీడే ఉన్నాడే బాబాయ్, గట్లే చెప్తాడు.
అరే మాట్లాడుతాను వస్తుందిరా వాయుడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
నీ అవ్వ ఏం మాట్లాడడేమో వచ్చి పాడైతలేదు.
నా ఫంక్షన్లో బాగానే తిన్నట్టున్నావు కానీ బాబాయ్, అది బొత్తనా డ్రమ్మే, అది బొత్తనా డ్రమ్మే, గతానం పడతా అని అలా.
ఏం తిన్నానే, మీ ఇంటికానే బాగా తిన్నా. ఇక మా ప్రసాద్ గాని వాళ్ళ ఇంటికాడ రాజన్న గారిని పెట్టిపోయిండు కూరకాడ. ఈ రాజన్న కానీ మనోడు తెలియదు, మనోడు తెలియదు. ఆడు కూర కూడా కేసులు లేదు, ఏం లేదు.
ఆ రాజుగాడు గట్నే చేస్తాడు, ఎక్కడ ఏ ఫంక్షన్లో గట్నే చేస్తాడు. అయినా ఇక నువ్వు తింటావని తెలిసి ప్రసాద్ గాడు రాజుగారిని పెట్టినట్టే ఉన్నది.
నీ అవ్వ వచ్చిన పని ఏంటి చేసే పని ఏంటిది ఏందిరా నీ అవ్వ ఇక్కడ నారా తిండి మార్చరా మాట్లాడేది.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అవునే బాబాయ్, నేను నైట్ దుకాణం పోయినా ఏదో టిఫిన్లో కొంట పోతాను కానీ.
That's what I want.
ఏ ఇక మీ ఇంటికాడ తిన్నా, ప్రసాద్ వాళ్ళ ఇంటికాడ తిన్నా. ఇక రఘువుల ఇంటికి పోయిన తర్వాత కొంచెం బాగా టైట్ అనిపించింది.
ఇక రఘు వాళ్ళ ఇంటికాడ బుక్కడంత తిన్నా. ఇక ఏం చేద్దామని రఘు చెప్పి, రఘు కొంత టిఫిన్లా కొంచెం బోటు ఉన్న తలకాయ కూర వేయ అంటే ఇక వేసిండే, ఇక గదే పట్టుకపోతున్నా ఫోన్గా.
అబ్బా అబ్బా
ఇక అదే నేను చూసినావు. ఇక
కడుపా చెరువా అది, టిఫిన్లో కూడా ఉంటావు కదా అని.
ఏందే నిన్న నవీన్ గాని నీకు లొల్లి ఇంట్లో
ఆడ తలకాయ బొక్కలు వేసి మనడే వేసి ఇచ్చినా కళ్ళుకు పైసలు ఇచ్చినా తిన్నాడు, మంచిగా ఉన్నాడు. ఇంకా కావాలని లొల్లి పెడతాడు. తెచ్చింది ఒక మేకాయే. మా మామ వచ్చే, మా బావ వచ్చే, మా బామ్మర్ది గాడు వచ్చే, మా తమ్ముడు గాడు వచ్చే, వాళ్ళకేం వేయాలనే మిగులుతా తిందా ఆగురా ఆగురా అంటే ఇను లేని వాడు నా తలకాయ తినడు. చూసిన చూసిన తలకాయ మిగలు రెండు చంపిన.
ఎందుకు కొట్టినవే వాడిని? ఫీల్ అవుతాడేమో.
ఏ ఆడేం ఫీల్ కాడే, ఏ బోటు మిగిలింది అప్పుడు ఫోన్ చేస్తే ఆడే వస్తాడు. కొంచెం అయినా మళ్ళీ ఊర్రా.
That's what I want.
అవునే బాబాయ్, ఈ ప్రసాద్ గారు పెళ్ళి చేసుకోమంటే చేసుకుంటలేడట, ఇంట్లో లొల్లైందట. కానీ
ఏ ఆడు ఒక అమ్మాయిని ప్రేమించిండే, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుందాం అనుకుంటాడు. ఇక వాళ్ళు ఏమో అరే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వరదక్షిణం రాదు ఏం రాదు, ఇక మేము చూసిన పిల్లని చేసుకుంటే వరదక్షిణం వచ్చి బతుకుతావుగారా అని అంటాను. మరి ఇక ఆడు ప్రేమించిండు, మరి ఆడు ఎట్లా బతుకుతాడో ఏమో, ఇక వాని ఇష్టము. వాడైతే ఇక ఆ అమ్మాయినే పెళ్లి చేసుకునేటట్టున్నది. ఇక ఎట్లా వాళ్ళు ఏమంటారో ఏమో, ఇక వాడైతే ఎట్లా బతుకుతాడేమో నాకైతే తెలియదు, ఇక వాని ఇష్టం.
అయినా ఇంట్లో చూసిన సంబంధం చేసుకుంటే అయిపోతాయి కానీ కట్న పైసలు అన్నీ వస్తాయి, ఆయనకన్నా పని వస్తుందా? ఆ పైసలతోనే పని అనే చేసుకోవచ్చు.
ఇక అదే నేను చెప్పిన, మరి ఆ పిల్లనే పెళ్లి చేసుకోరా వరదక్షిణ వస్తుంది, ఏదో బిజినెస్ పెట్టుకొని బతకచ్చురా అంటే ఇక నేను చెప్తే ఇంటలేడు. ఇక ప్రేమించిన పిల్లనే పెళ్లి చేసుకుంటాడు కావచ్చు, ఇక ఎట్లా బతుకుతాడో ఏమో.
ఓ అన్నా, నీకు ఈ ముచ్చట ఎరికైందానే?
ఏంటిదిరా అది ముచ్చట?
గదేనే మా పెద్ద కొడుకు రవిగా ఉన్నాడుగా, ఆడికి గిట్టిన లవ్ చేసిండు. వాళ్ళ అమ్మోళ్ళు ఏమో ఇంట్లో కట్నం ఇచ్చే పెళ్ళి చేస్తా అన్నారు. ఆడేమేతులకు లవ్ చేసిన పోరిని చేసుకున్నాడు. ఇప్పుడు కొడుకు పుట్టిండు, హైదరాబాద్ పోంటా ఎన్నో 10,000 జాబ్ చేస్తాడు. మస్తు కష్టమవుతుంది. చెప్తే పడినాడు, చెప్తే తినకుండా చెడంగా చూడాలి అంతే. ఇప్పుడు ఏం తెలుస్తుంది, పెళ్ళైనాక తెలుస్తుంది భాగవతం అంతా.
ఏ ప్రసాద్ గాని కూడా ఇట్లయితే ఆయనకు అర్థమవుతుంది రవి గాని లెక్క. ఇప్పుడు ఏం ఏర్పడుతుంది ప్రసాద్ గానికి?
అవునే మీ రాజన్నదేమో అయిందటగానే.
ఇక గాని కోసం చెప్తావానే, ఇక మొన్ననే పొలతో దొరికిండు. ఇక పంచాయతీ అట రేపో మాపో. ఇక పంచాయతీ లేకపోతే ఇక మావానికి రోకాలు ఎక్కిస్తారు పోలీస్ స్టేషన్లో, రోకాలు ఎక్కిస్తారు పోలీస్ స్టేషన్లో.
ఏదో తేడాగా ఉందేంటి?
ఈ అటు ఇటు పోయి ఆ పొల్లతోనే పెళ్ళయ్యేటట్టున్నది. ఈ అయినా గిసొంటోళ్ళకి ఎట్లా పడతారే బాబాయ్, అసలు నాకు అర్థం కాదు.
వీడ తాగుతాడు తిరుగుతాడు.
బరాబరే అన్న. ఏమో మా సిటీలోనే అనుకున్నా, మీ ఊళ్ళో కూడా గిట్లనే ఉన్నదానే. మా సిటీలో అయితే మొత్తం తాగేటోళ్ళకి తిరిగేటోళ్ళకే వాడతాను. ఆ పిచ్చి పిచ్చి ఎంటికలు, నీ ఆ చినిగిపోయిన బట్టలు, ఇవే మొత్తం గట్లనే నడుతుంది ఈ జనరేషన్ అంతా.
గట్లాంటి వాళ్ళకే పడతారే, తాగుడు తిరగటోళ్ళకే పడతారు. మరి ఏమనుకుంటున్నావు
నువ్వు గిట్ట వచ్చినావేంద్రా?
నీ అవి ఏమో అనుకున్నా అని ముచ్చట గమ్మత్తున్నది కానీ
నువ్వు వచ్చినప్పుడు సిగ్గు బిగ్గుని బాగానే దూరం పోయినావు గారా,
అప్పుడు సిగ్గు అనిపించింది కానీ ఇప్పుడు పొద్దున్న దాకా ఉండబుద్ధి అవుతుంది ఇటే.
కలిసినవురా మా దాంట్లో.
నీ అవి ముచ్చట ఉంటే సిటీకే పోబుద్ధి అయ్యేటట్లేదు.
అట్లనే ఉంటుంది మరి మా ముచ్చట్లు అంటే. ఏమంటావు బాబాయ్? ఏమో అట్లా ఉంటుంది సిద్ధు బాబాయ్, తిండి ముచ్చట అంటే అట్లా ఉంటుంది మరి. ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది.
That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
బేటా? ఈ మధ్యలో పెళ్ళిళ్ళ ఫంక్షన్లు ఇవ్వనే ఇక.
ఇక రాజుగాంధీ ఉన్నా మన ప్రసాద్ గాంధీ ఉన్నది పెళ్ళి, మా దోస్తు వాళ్ళది కూడా ఉన్నాయి, 20-30 ఉన్నాయి. ఈ ఎండాకాలం మన డోకలే బాబాయ్ తిండికి.
అన్న అన్న నన్ను కూడా పిలువ, నేను కూడా అత్తా.
ఓకేరా, బాగానే అలవాటు అయినవరా అయ్యా మా ఊరుకు. మరి ఇది ఎట్లారా మరి, మా ఇబ్బంది ఉంటుంది, గిట్నే ఉంటుంది మరి.
నీ అవి ఈసారి గీడికి వచ్చినాం కానీ ఇంకోసారి వస్తే గటే కానిద్దాం. ఏ దాందేమున్నది.
ఓ బాగానే అయ్యిండు మా తమ్ముడు మరి.
పల్లి పల్లి ఇక ముచ్చట బాగా అయింది.
Hi friends, welcome to Black Sugar channel.
Hi friends,
Friends చూసి కదా మన సిద్ధు బారోల తర్వాత అయితే వీడియోలు చేసిండు, మనకైతే హ్యాపీగా ఉన్నది. ఫ్రెండ్స్ చూసింది కదా వీడియో అయితే ఇది.
ఒక పల్లెటూరు వీడియో. అంటే సిటీ నుంచి ఒక పల్లెటూరుకు ఒక అబ్బాయి అయితే ఎట్లుంటుందో ఆ కష్టాలు ఇలాంటి పల్లెటూరులో సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. మామూలుగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం తీసినాం.
ఇలాంటిది ఎక్కడైనా మీ వీడియో కనెక్ట్ అయినా అయితే ఎక్కడైనా ముచ్చట్లు వినబడ్డా అలా ట్యాగ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, గంట కొట్టాలి ఫ్రెండ్స్.